నమస్కారం. ఈరోజు మనం రెండు ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, భగవద్గీత అజ్ఞానం గురించి ఏం చెబుతోంది అనేది. ఆ తర్వాత TechEduHub అనే సంస్థ వాళ్ళు అందిస్తున్న మోడర్న్ IT training అవకాశాలు.
అవును, దీనికి మన దగ్గరున్న ఆధారాలేంటంటే, ఒకటి భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకం. రెండోది TechEduHub సంస్థ గురించిన సమాచారం, వాళ్ల పోడ్కాస్ట్, వాళ్ళు ఇస్తున్న ఉచిత IT training వివరాలు.
సరి, అంటే మన ఉద్దేశమేంటి? ముందుగా గీత ప్రకారం అజ్ఞానం అంటే ఏంటి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఇది తెలుసుకోవడం.
ఆ,
తర్వాత ఈ ఆధ్యాత్మిక భావనకి TechEduHub ఇస్తున్న ఈ IT skills ట్రైనింగ్కి ఏమైనా కనెక్షన్ ఉందా, లేక అవి రెండూ వేర్వేరు దారులా, దీన్ని పరిశీలిద్దాం.
మంచి పాయింట్.
మరి మొదలు పెడదామా? అసలు ఆ శ్లోకం అంటే గీతా మూడు పాయింట్ మూడు రెండు అజ్ఞానం గురించి ప్రత్యేకంగా ఏం నొక్కి చెబుతోంది?
ఆ, ఇక్కడ చూడండి, చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, భగవద్గీత ప్రకారం అజ్ఞానమంటే ఊరికే ఏదో విషయం తెలియకపోవడం కాదు.
ఓ
ఇది అంతకంటే లోతైనది. అంటే భగవంతుడి ఆదేశాలు, గీతలో మే మతం అంటారు, అంటే నా ఉపదేశం అని, వాటి పట్ల అసూయ ఉండటం లేదా వాటిని పాటించకపోవటం.
అంటే ద్వేషంలాంటిదా లేదా నిర్లక్ష్యమా?
రెండూను. అసూయ కావచ్చు, లేదా తెలిసి కూడా పట్టించుకోకపోవడం కావచ్చు. దీనివల్ల వచ్చే ఒక మానసిక ఆధ్యాత్మిక స్థితి అన్నమాట. కేవలం ఇన్ఫర్మేషన్ గ్యాప్ కాదు.
హ్మ్, అంటే కేవలం నాకు తెలియదు అనడం కాదు, నాకు తెలిసినా నేను పట్టించుకోను లేదా నాకు నచ్చలేదు అనే వైఖరి అనమాట. మరి దానివల్ల కలిగే నష్టాలు, పరిణామాలు ఎలా ఉంటాయి?
ఖచ్చితంగా తీవ్రంగానే ఉంటాయి. ఆ శ్లోకం చాలా స్పష్టంగా మూడు ముఖ్యమైన పరిణామాలను చెబుతుంది. ఒకటి, సర్వజ్ఞానవి మూఢంస్థాన్ విద్ధి.
అంటే?
అంటే అన్ని రకాల జ్ఞానం, లౌకిక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం రెండిటి నుంచి వాళ్ళు వంచితులవుతారు. వాళ్ళకి ఏదీ సరిగా అర్థం కాదు.
ఓ, మొదటిది జ్ఞాన నష్టం.
అవును. రెండవది నష్టాన, అంటే జీవితంలో అసలైన లక్ష్యమేంటో దాన్ని కోల్పోతారు, దారి తప్పుతారు అన్నమాట.
హ్మ్, గమ్యం లేకుండా పోవడం.
మూడవది అచేతసహ, అంటే సరైన వివేకముండదు, మంచి ఏది చెడు ఏది అని విచక్షణ చేసే బుద్ధి, ఆ శక్తిని కోల్పోతారు.
బాబోయ్, జ్ఞానం పోతుంది, దారి తప్పుతారు, ఆలోచనాశక్తి కూడా పోతుంది. ఇది నిజంగా ఆ చాలా లోతైన విశ్లేషణ.
అవును.
సరే, ఇది ఇలా ఉంటే ఇప్పుడు TechEduHub వైపు వద్దాం. మీరిందాక అన్నారు కదా, వాళ్ళొక పక్క భగవద్గీత విశ్లేషణ అంటున్నారు, మరో పక్క IT training అంటున్నారు. అసలేంటి దీని వెనుకున్న కథ?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం చూస్తే, టెక్ ఎడ్యు హబ్కి అనుబంధంగా భగవద్గీత సత్యయోగ అని ఒక పాడ్కాస్ట్ ఉంది.
ఓ, అదేనా భావిన్ సోనాగారు చేసేది? రెండు వేల ఇరవైలో మొదలైంది కదా?
అవును, అదే. వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఆ పాడ్కాస్ట్ మొదలుపెట్టడానికి కారణం సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు నుంచి వాళ్లకొక పిలుపొచ్చిందట.
అలాగా.
ఆ ఆయన తరపున ఈ వీడియోలు చేస్తున్నామని వాళ్ళు చెప్పినట్టుగా ఆధారాల్లో ఉంది.
ఉమ్, చాలా ఆసక్తికరంగా ఉంది ఈ నేపథ్యం. సరే, ఈ ఆధ్యాత్మిక కోణం పక్కన పెడితే, ఇదే వేదిక అంటే TechEduHub వాళ్ళు ఆధునిక నైపుణ్యాలు అంటున్నారు. ఆ IT కోర్సుల సంగతేంటి?
అవును, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటే వాళ్ళు చాలా రకాల IT కోర్సుల్లో ఉచిత IT శిక్షణ ఇస్తున్నట్టు తెలుస్తోంది.
ఉచితంగానా? ఏమేం కోర్సులున్నాయి?
లిస్టు చాలా పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి అంటే generative A I, A I agents, agentic A I development లాంటివి.
ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంతా.
అవును, ఇంకా data science, data analyst, scrum master, Salesforce admin, business analyst, software testing ఇలా చాలా ఉన్నాయి.
ఓకే, టెక్నికల్ స్కిల్స్తో పాటు.
వాటితో పాటు communication skills, business skills, business development, కొత్త స్టార్టప్లు పెట్టడానికి సలహాలు, ఏఐ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఇలా చాలా రంగాల్లో శిక్షణ ఇస్తున్నట్టు సమాచారం.
అన్నీ హాట్ టాపిక్స్ లాగే ఉన్నాయి.
అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి.
ఏంటది?
ఈ భగవద్గీత పాడ్కాస్ట్ లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, వాళ్ళిస్తున్న ఈ IT శిక్షణ కార్యక్రమాలకి మధ్య ఏదైనా డైరెక్ట్ కనెక్షన్, అంటే తాత్వికంగా గానీ ఆచరణలో గానీ ఏదైనా సంబంధం ఉన్నట్టు మన దగ్గరున్న ఆధారాల్లో ఎక్కడా స్పష్టంగా చెప్పలేదు.
ఓ, అంటే రెండూ ఒకే సంస్థ కింద నడుస్తున్నా వాటి మధ్య లింక్ ఏంటనేది క్లియర్గా లేదా?
అవును, ప్రస్తుతానికి అవి TechEduHub గొడుగు కింద ఉన్న రెండు వేర్వేరు యాక్టివిటీస్ లాగా కనిపిస్తున్నాయి. ఒకటి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు, ఇంకోటి ఆధునిక నైపుణ్యాల వైపు.
హ్మ్, ఇది నిజంగా గమనించాల్సిన విషయం. అంటే ఒకే చోట ఆధ్యాత్మికత, టెక్నాలజీ రెండూ దొరుకుతున్నాయి. వాటి మధ్య లింక్ వాళ్ళు చెప్పకపోయినా ఎవరికేది కావాలో అది తీసుకోవచ్చన్నట్టుందేమో.
బహుశా.
మరిన్ని వివరాలు కావాలనుకుంటే వాళ్ళ వెబ్సైట్ చూడొచ్చు కదా? అదే H T T P S dot tech edu hub dot com.
అవును, ఆ వెబ్సైట్లో పూర్తి వివరాలుండొచ్చు.
సరే, మొత్తం మీద మనం చూసిందేంటంటే, ఒకవైపు భగవద్గీత ఏం చెప్తోంది? అసూయ, దైవ ఆదేశాల్ని పాటించకపోవడం వల్ల వచ్చే అజ్ఞానం మన జీవితాన్ని, మన ఎదుగుదలని ఎలా ఆపేస్తోందో హెచ్చరిస్తోంది.
కరెక్ట్.
మరోవైపు TechEduHub లాంటి సంస్థలు ఏం చేస్తున్నాయి? ఈ కాలానికి అవసరమైన టెక్ స్కిల్స్తో పాటు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కూడా అందిస్తున్నాయి. బహుశా ఈ రెండూ అవసరమేమో ఈ రోజుల్లో.
అదే, ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. నేటి సమాజంలో ఈ రెండు రకాల జ్ఞానాలు, అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, సాంకేతిక నైపుణ్యం, ఇవి రెండూ ఒక వ్యక్తి సంపూర్ణంగా ఎదగడానికి ఎలా ఉపయోగపడతాయి?
అవును.
వాటి మధ్య ఒక బ్యాలెన్స్, ఒక సమన్వయం ఎలా సాధించాలి?
అది అవసరమా, లేక అవి రెండూ వేర్వేరుగానే ఉండాలా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. బహుశా రెండింటినీ తమ తమ మార్గాల్లో అభివృద్ధి చేసుకోవడమే సరైన పద్ధతేమో. సరే, శ్రోతలెవరైనా TechEduHub ఇచ్చే IT training లేదా కోర్సుల గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే
వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. నంబర్లు: యుఎస్ఏలో అయితే plus one nine two nine four five one zero six one five. ఇండియాలో అయితే plus ninety one dash double five zero nine four nine nine hundred and forty seven.
లేదా మళ్ళీ ఒకసారి వాళ్ళ website address H T T P S slash tech eduhub dot com దీని సందర్శించవచ్చు.
అవును.
Tech eduhub dot com online podcast విన్నందుకు ధన్యవాదాలు.